హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. మన ఆంధ్రప్రదేశ్ గౌరవ ముఖ్యమంత్రి వర్యులు, కుప్పం శాసనసభ్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు వారి యొక్క ఫ్యామిలీ కుప్పం నందు సొంతంగా గృహ నిర్మాణం చేసి ఈరోజు అయితే గృహ ప్రవేశం అయితే చేశారు. అన్నట్టుగానే కుప్పంలో సొంతింటి కల అయితే నెరవేర్చారు. కుప్పం ప్రాంతాలకు ఇదో శుభవార్త. ఎందుకంటే కుప్పంలో మన సీఎం గారి ఇల్లు ఉన్నట్లయితే ఎక్కువ సార్లు ఆయన పర్యటించి కుప్పం చుట్టుపక్కల ప్రాంతాల అభివృద్ధికి ఇంకా ఎక్కువ తోడ్పడతారని కోరుకుంటున్నాను. అతని యొక్క ఆరోగ్యం చాలా ముఖ్యం. అతను ఆరోగ్యంగా ఉండాలని ఆ భగవంతుని కోరుకుందాం.